ఒకసారి తపశ్శక్తి సంపన్నుడైన దుర్వాస మహర్షి తన తపస్సుతో ఒక దివ్యమైన, ఎప్పటికీ వాడిపోని పూలమాలను సంపాదించాడు. ఆ అపురూపమైన మాలను తీసుకుని సకల వైభవాలతో వెలిగిపోతున్న స్వర్గలోకానికి వెళ్ళాడు. అక్కడ తన వాహనమైన ఐరావతంపై గంభీరంగా ఊరేగుతూ వస్తున్న దేవతల రాజైన ఇంద్రుడిని చూశాడు. దుర్వాసుడు ఎంతో గౌరవంతో ఆ దివ్యమాలను ఇంద్రునికి బహూకరించాడు. కాని ఐశ్వర్య గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు ఆ ప్రసాదాన్ని నిర్లక్ష్యంగా తీసుకుని ఐరావతం తలపై ఉంచాడు. ఆ ఏనుగు దాని సువాసనకు కలవరపడి ఆ మాలను తన తొండంతో కింద పడేసి కాళ్లతో నిర్దాక్షిణ్యంగా తొక్కేసింది. యజ్ఞప్రసాదాన్ని, ఋషిని అవమానించినందుకు దుర్వాసుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఆయన కళ్ళు నిప్పులు చెరిగాయి. ఓ ఇంద్రా, లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చిన ఐశ్వర్యంతో గర్వపడి నన్ను, నా ప్రసాదాన్ని అవమానించావు. నీ ఐశ్వర్యం, నీ బలం, నీ కీర్తి అన్నీ నశించి నీవు శ్రీహీనుడివి అగుగాక అని భయంకరంగా శపించాడు. ఆ శాప ప్రభావం తక్షణమే పనిచేసింది. స్వర్గలోకంలోని సంపదలన్నీ మాయమయ్యాయి. దేవతలు తమ శక్తులను, తేజస్సును కోల్పోయారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి కూడా స్వర్గాన్ని విడిచి క్షీరసముద్రంలో అదృశ్యమైపోయింది. లోకాలన్నీ కాంతిహీనమై చీకట్లు అలుముకున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రాక్షసులు స్వర్గంపై దాడి చేసి బలహీనులైన దేవతలను తరిమికొట్టారు. దిక్కుతోచని దేవతలు సృష్టికర్త అయిన బ్రహ్మతో కలిసి శ్రీమహావిష్ణువు వద్దకు వెళ్లి శరణు వేడారు. విష్ణువు వారిని ఓదార్చి, రాక్షసులతో సంధి చేసుకోండి. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని క్షీరసముద్రాన్ని చిలకండి. దాని నుండి అమృతం, లక్ష్మీదేవి ఉద్భవిస్తారు అని ఉపాయం చెప్పాడు. దేవతలు, రాక్షసులు కలిసి ఆ మహత్కార్యాన్ని ప్రారంభించారు. సముద్రమథనం నుండి కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం, చంద్రుడు, చివరకు అత్యంత భయంకరమైన హాలాహలం పుట్టాయి. ఆ విషాన్ని చూసి లోకాలన్నీ భయపడ్డాయి. అప్పుడు పరమశివుడు ఆ విషాన్ని మింగి తన కంఠంలో నిలిపి లోకాలను కాపాడాడు. ఆ తరువాత సముద్రం మధ్య నుండి 1000 రేకుల బంగారు కమలంపై ఆసీనురాలై చేతులలో కమలాలు ధరించి దివ్యమైన కాంతితో సకల ఆభరణాలతో శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె రాకతో లోకాలన్నీ తిరిగి కాంతివంతమయ్యాయి. దేవతలు తమ శక్తులను, సంపదలను తిరిగి పొందారు. మహాలక్ష్మీదేవి సకల దేవతలు చూస్తుండగా శ్రీ మహావిష్ణువును తన భర్తగా స్వీకరించింది. ఆమె విష్ణువు మెడలో వైజయంతిమాలను వేసి ఆయన వక్షస్థలంలో శాశ్వతంగా నిలిచిపోయింది. ఈ కరుణామయి అయిన తల్లిని భక్తితో పూజించిన వారికి పేదరికం తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, సంతానం, విద్య, గజబలం, సౌభాగ్యం వంటి సకల సంపదలు వారి ఇంట నిత్యం వెల్లివిరుస్తాయి.